అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిన్నటి కాల సమయం అంతా కూడా మన ప్రభు కాచి కాపాడి మనల్ని ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం. John chapter 8 verses 29. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యములు నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఒంటరితనము ఈరోజు మనకి లేకుండా దేవుడు చేయబోతున్నాడు. అంతేకాకుండా మొదటిది వచ్చేసి నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఈరోజు పరలోకం నుంచి భూలోకానికి పంపినటువంటి తన కుమారుడైన యేసు ప్రభుకి దేవుడు తోడై ఉన్నాడంట. ఈరోజు పరలోకం నుంచి భూలోకానికి కన్నతల్లి గర్భంలో నుంచి మనల్ని పుట్టించిన దేవుడు, మనల్ని పంపించిన దేవుడు ఈరోజు మనకి తోడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనం అనుకుంటాం కదా, నాకెవరు తోడలేడు, నేను ఒంటరి వాడిని అయిపోయినాను, అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినారు, నాకెవరు లేరు, అనాథనైపోయినాను అని మనం చెప్పుకుంటా ఉంటాం కదా. నిన్ను పంపిన తండ్రి నీకు తోడై ఉన్నాడు. అంతేకాకుండా దేవుడు నిన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆయన ఒంటరిగా విడిచిపెట్టలేదు. నువ్వు అనుకుంటున్నావు నేను ఒంటరిగా ఉన్నానని, కానీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు, నువ్వు ఒకటివి, టోటల్ నలుగురు ఉన్నారు. మీరు మర్చిపోవద్దు, మనం నలుగురంగా ఉన్నాం. మనం దేవుడు ఒంటరిగా విడిచిపెట్టలేదు కదా, ఒంటరిగా విడిచిపెట్టలేదు ఆయన. హల్లెలూయా. ప్రతి ఒక్క స్థలానికి ఆయన మనతో కూడా వస్తూ ఉంటాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనతో కూడా బయలుదేరుతాడు. ఆయన ముందు వెనక ఆవరిస్తూ ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. దేవుడు మనకు తోడై ఉన్నాడండి. మనం పంపిన దేవుడు చూడండి, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు అని మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టంగా చెప్తున్నాడు ఆయన.
తన తండ్రి, మన దేవుడైనటువంటి తండ్రి మనల్ని పంపించి భూలోకానికి ఉన్నాడు కదా, ఆయన చిత్తం నెరవేర్చాలని దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనల్ని మర్చిపోయే దేవుడు కాదు ఆయన. అంతేకాకుండా ఆయనకి ఇష్టమైనటువంటి పని చూడండి, ఆయనకి ఇష్టమైనటువంటి కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును. దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు, ఇష్టమైన మాటలు మనము మరి మాట్లాడాలి, చేయాలి. తనకి ఇష్టమైనటువంటి పనులు మనం చేసినప్పుడు, తనకి ఇష్టమైన ఆలోచనలు మనము ఆలోచన చేసినప్పుడు దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆయన ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవుడు చెప్తున్నాడు, ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను తండ్రి ఒంటరిగా విడిచిపెట్టలేదు అంటున్నాడు. ఈరోజు తల్లి విడిచిపెట్టొచ్చు, తండ్రి విడిచిపెట్టొచ్చు, కానీ బంధువులు మిత్రులు విడిచిపెట్టొచ్చు, కానీ నీకు తెలిసిన వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టిపోవచ్చు. నువ్వు అనుకుంటావు అప్పుడు నీ ఒంటరినని, కానీ మనల్ని పంపించిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనల్ని ఒంటరిగా ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు కూడా మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవుడు మనకి తోడైండి కాపాడుతాడు ప్రతి నిమిషం కూడా. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నాను, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవరు లేరు, నేను అనాథన అయిపోయినాను బాధపడుతూ ఉన్నావు కదా. ఈరోజు ఒంటరిగా ఉన్న నీవు దేవుడు నీకు తోడైండి నిన్ను 1000 మందిగా చేయబోతున్నాడు. ఆమేన్. పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు జనముల్లో నువ్వు చూడండి, 1000 మంది జనాల్లో నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. నీ కుటుంబంలో నువ్వు బంధువులతో, మిత్రులతో, తోటి సహోదరులతో నువ్వు సంతోషంగా ఉండబోతున్నావు. నువ్వు ఒంటరివి కాదు. నువ్వు అనుకున్నావు ఇన్ని రోజులు నువ్వు ఒంటరిని, నేను అనాథనని. నువ్వు ఒంటరివి కాదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను మర్చిపోలేదు, నేను మర్చిపోలేదు. ఆయన నిన్ను విడిచిపెట్టడు. నువ్వు ఒంటరివి కాదు. దేవుడు నీతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరు విడిచిపెట్టినా కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు మనకి తోడై ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఈరోజు ఒంటరిని, నేను ఒంటరిని అనుకుంటున్నావా? ఒంటరిగా ఉన్న నీవు దేవుడు నిన్ను ఏం చేయబోతున్నాడు చూడండి. యెషయా గ్రంథంలో 60వ అధ్యాయము చూడండి, 22వ వచనం. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 22వ వచనం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. మన పరిశుద్ధ నామానికి, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈరోజు వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును. చూడండి, అందరూ బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, భార్య బిడ్డలు ఉన్నారు, నేను ఒంటరిని అయిపోయినాను బాధకుంటున్నావు కదా. నువ్వు ఈరోజు ఒంటరి అయిపోయినావు, నిన్ను అందరూ కూడా తృణీకరించి ఒంటరిగా చేసేసినారు కదా. వారిలో ఈరోజు ఒంటరి అయిన వాడు 1000 మంది అగును అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఈరోజు ఎంచడానికి జనాలు ఉంటే కదా నీ పక్కన. అదే మనం ఎన్నిక లేని వారం. మనం ఎవరు కూడా మనల్ని ఎంచుకోరు. ఎన్నిక లేదు మనకి, లెక్కనేది లేదు మనకి.
అనాథ మనం ఒక్కడమే కాబట్టి మరి ఎన్నిక ఏడుంది ఇక్కడ? ఎవరు మరి గుర్తించేవారు లేరు, మరి గుర్తించరు కదా. ఎన్నిక లేదు మనకి, ఎన్నిక లేని వారము. అట్టివారట బలమైన జనమగిపోతున్నావు నువ్వు ఈరోజు. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఒక సేవకుడు పోయి మందిరం కట్టుకుంటూ, మందిరంలో నీకుంది కదా, ఆ మందిరంలో నాకు జనాలే లేరు, ఒక్కనే ఉన్నాను, ఒంటరినే ఉన్నాను, నాకు ఎన్నిక లేదు అని బాధపడుతున్నావా? ఈరోజు నీ మందిరం నిండా జనాల్ని దేవుడు సమకూర్చబోతున్నాడు. హల్లెలూయా. 1000 మందితో దేవుడు నిన్ను సమకూర్చబోతున్నాడు. ఈరోజు బలమైన జనముగా సమకూర్చబోతున్నాడు. బాధపడకు. కుటుంబంలో ఒకప్పుడు జనాలు ఆహా కలకల కలకల, పిల్లలు, మరి బంధువులు మిత్రులు అన్నీ ఉండేది. ఇప్పుడు ఎవరు లేరయ్యా, నాకు అంతా ఒంటరిని అయిపోయినానని ఎంతో మంది చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటారు. జరిగిన విషయాలన్నీ తలంచుకుంటూ బాధపడుతూ ఉంటారు. పిల్లలు ఎంత చక్కగా కలకలాడుతుండేవారు ఈ కుటుంబం అంతా కూడా, ఇప్పుడు ఒంటరిని అయిపోయినాయ్యా. నువ్వు ఒంటరివి కాదు. ఒంటరి అయిన ఈ రోజు నువ్వు ఒంటరి అయినా అనుకుంటున్నావు కదా, ఒంటరి అయినవాడు 1000 మంది ఆగిపోతున్నాడు దేవుడు చూస్తున్నాం. హల్లెలూయా. ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. ఈరోజు నువ్వు ఎన్నిక లేదని, గుర్తింపు లేదని, నన్ను ఎవరు పట్టించుకోలేదని బాధపడుతున్నావు కదా, ఈరోజు బలమైన జనముగా నువ్వు కాబోతున్నావు. హల్లెలూయా. బలమైన జనముగా నువ్వు కాబోతున్నావు. దేవుడు తగిన కాలం ఉంది కార్యాన్ని త్వరపెట్టబోతున్నాడు. మందిరానికి అనేక నూతనమైన ఆత్మ నడిపించబోతున్నాడు. నీ కుటుంబంలో నువ్వు సంతోషంగా అనేక మంది జనములతో, మీ బంధుమిత్రులతో నువ్వు ఉండబోతున్నావు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, అంతేకాకుండా చూడండి, అదే యెషయా గ్రంథంలో 51:2లో కూడా చూడండి. యెషయా గ్రంథంలో 51:2. యెషయా గ్రంథము 51:2. మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి. చూడండి, మన తండ్రి అయిన అబ్రహాము సంగతి ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని కనిన శారాను ఆలోచించండి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కు మంది ఎగినట్లు చేసి తిని. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అబ్రహాము అట ఒంటరిగా ఉన్నాడు, శారా ఒంటరిగా ఉన్నది. దేవుడు అంట ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు. పిలిచిన దేవుడు చూడండి, అతడు ఒంటరిగా ఉన్నప్పుడు నేను పిలిచి తిని, అతన్ని ఆశీర్వదించి అతన్ని పెక్కు మందిగా ఎగునట్లు నేను చేసి తిని. హల్లెలూయా. ఈరోజు ఒంటరిగా ఉన్నావు కదా, దేవుడు నిన్ను అనేక మంది నిన్ను ఆశీర్వదించి అనేక మంది జనములుగా నువ్వు చేయబోతున్నాడు. పెక్కు మందికి జనముగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ఒంటరి కాదు, నీతో దేవుడు ఉన్నాడు, నీకు దేవుడు తోడై ఉన్నాడు. అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు పిలిచాడు. ఈ రోజు నువ్వు ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావు కదా, దేవుడు కూడా నన్ను విడిచిపెట్టాడని బాధపడుతున్నావు. దేవుడు నిన్ను విడిచిపెట్టలేదు. దేవుడు నిన్ను ఈరోజు పిలిచి నిన్ను ఆశీర్వదించి ఈ పెక్కు మంది జనము అయినట్లు అబ్రహాము చేశాడు కదా దేవుడు. అబ్రహాముని ఆకాశ నక్షత్రం వలె పెక్కు మంది అయినట్లు, ఎక్కువ మంది జనం అయ్యేటట్లు చేశాడా లేదా? జనాలను విస్తరించినారా లేదా భూలోకమంతటా? అబ్రహాముకి చూడండి, పిలిచినప్పుడు ఒంటరిగా ఉన్నాడు. శారాను పిలిచినప్పుడు ఒంటరిగా ఉన్నది. ఇప్పుడు దేవుడు ఎలాగ చేశాడంటే, శారా సంగతిని ఆలోచించండి, అబ్రహాం సంగతి ఆలోచించండి.
ఈరోజు మీరు ఒంటరిగా ఉన్నావు, ఒంటరిగా ఉన్నాను నేను, నాకు ఎవరు లేరని అదే అనుకుంటూ నువ్వు మానసికంగా బాధపడకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. దేవుడు నిన్ను వేల కొలది జనములుగా చేయబోతున్నాడు. కుటుంబాన్ని విస్తరింపు చేయబోతున్నాడు. సంఘాన్ని విస్తరింపు చేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని విస్తరింప చేయబోతున్నాడు దేవుడు. ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేకాకుండా చూడండి, కీర్తనల గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనం. కీర్తన గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం చూడండి. కీర్తన 4:8. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండి నన్ను నీవే నన్ను సురక్షితంగా నివసింపు చేయదువు. హల్లెలూయా. ఒంటరిగా ఉన్నా కూడా దేవుడు నీకు తోడై ఉండి నీ క్షేమమును సురక్షితం ఇవ్వబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఒంటరిగా నువ్వు దారిలో నడుచుకొని పోతున్నప్పుడు రాత్రికాల సమయంలో దేవుడు ఆయన ఆకాశం నుంచి వెన్నెల కురిపించి, వెన్నెల కలిగించి దేవుడు నీకు తోడైండి కుటుంబాన్ని క్షేమంగా చేరుస్తాడు. నా జీవితంలో అది నెరవేరింది. హల్లెలూయా. రాత్రికాల సమయంలో నేను ఒక్కడిని నడుచుకొని పోతున్నప్పుడు దేవుడు తోడైండి నన్ను క్షేమంగా గమ్యం చేర్చినాడు దేవుడు ఆయన. నేను ఒంటరిని కాదు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు ముందు నడుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో మనతో కూడా వస్తాడు ఆయన. ఒంటరి అయిన వాడు 1000 మంది జనం ఉన్నట్లు మనకు ధైర్యపరుస్తాడు ఆయన. సంఘంలో కూడా ఈరోజు మనం ఒంటరిని అయిపోయినాను, ఎవరు లేరు, ఆత్మలు లేరని బాధపడుతూ ఉంటావు కదా. 1000 మంది జనములుగా నిన్ను చేయబోతున్నాడు దేవుడు. నిన్ను బలమైన జనముగా చేయబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. దేవుడు మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవిస్తాడు. ఆ వాక్యం విని అందరూ సరే మరి బాగుపడతారు కదా, అందుకని మీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం ప్రభా. ఈరోజు ఒంటరి అయిన వాడు 1000 మంది అగుతాడు, ఎన్నిక లేని వారు బలమైన జనం ఆగుతారని తండ్రి యెహోవానగు నేను తగిన కాలం ఉంది కార్యం చేయబోతున్నాను వాగ్దానం చేసిన ఈరోజు ఒంటరి అయిన వాడు 1000 మందిగా చేయబోతున్నావు ప్రభా. ఈరోజు నేను ఒంటరిని, నేను అనాథని, నాకెవరు లేరని ఎవరైతే బాధపడుతున్నారో ఈరోజు వారిని 1000 మందిగా చేయబోతున్నావు తండ్రి. ఎన్నిక లేని వారిని బలమైన జనంగా చేయబోతున్నందుకు మీకు కృతజ్ఞత ఆస్తుతి చెల్లిస్తున్నాం ప్రభా. వారి కుటుంబాన్ని, సంఘాన్ని నువ్వు సంతోషపరచబోతున్నందుకు నువ్వు తోడై ఉన్నావని మేము నమ్ముచున్నాం ప్రభా. ఎందుకంటే మమ్మల్ని పంపించిన దేవుడు నిజముగా మాకు తోడై ఉన్నావు ప్రభా. వాక్యాన్ని నాయన ప్రభా, ఈ యొక్క వాగ్దానం విని నేను సంతోషపడుతున్నాం ప్రభా. ఈ రోజు నాయన వాగ్దానం ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చండి ప్రభా. ఎవరికైతే నాయన ప్రభా ఒంటరితనము ఆయన ప్రభా, ఆయా నిందలు, నిస్పృహలు నాయన ప్రభా, ఇంకా అవమానాలు, నిందలు ఎన్ని ఎవరి జీవితంలో ఉందో నాయన ప్రభా, అవన్నీ కూడా తొలగించి ఈరోజు బలమైన జనముగా చేయండి. ఎన్నిక లేని వారిని నాయన బలమైన జనముగా చేతండ్రి, 1000 మందిగా చేతండి నాయన ప్రభా. వాళ్ళ జీవితంలో కుటుంబాన్ని అయా పెక్కు మందిగా అబ్రహాం చేసినట్లు నాయన పెక్కు మంది ఎక్కువ జనములతో నాయన కుటుంబాన్ని నింపు తండ్రి నాయన, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ప్రభా, సమస్యలు ఉన్నారని విడిపించండి. రోగములతో ఉన్నారని ముట్టి స్వస్థపరచండి. ప్రభా, ఎవరికైతే వివాహం కాలేదో మంచి వివాహ సంబంధం సమకూర్చండి తండ్రి. ఎవరికైతే ఉద్యోగం లేదో మంచి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి కంపెనీల్లో కృప చూపించమని తండ్రి. నాయనా, నేను మీకు తోడైన్నాను, నేను పంపిన వాడిని నాకు నేను తోడైన్నాను వాగ్దానం చేసిన దేవుడు తండ్రి. అయ్యా, మాకు తోడైయుండి మమ్మల్ని నాయన అనేక జనములుగా చేయబోతున్నందుకు మమ్మల్ని అయ్యా ఈ రోజు నాయన ప్రభా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, అయ్యా మీకు సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ, నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.